ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని నెహ్రూ యువ కేంద్రం జిల్లా అధికారి ఆకుల మహేంద్రారెడ్డి పేర్కొన్నారు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం నెల్లూరు శ్రీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి స్మారక భవనం టౌన్ హాల్ నందు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ప్రాణదాత పురస్కార ప్రధానోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పురస్కార గ్రహీతలు ఎం మధుసూదన్ రావు, పి కిరణ్ కుమార్ రెడ్డి, డి జీవన్ కుమార్, పి ముత్తు, ఎం శరత్ కుమార్, గొట్టిపాల నిర్మల, వే కె వెంకట సుబ్బారావు, డాక్టర్ చీదరాల చెన్నయ్య, టి లక్ష్మీనారాయణ, షేక్ గులాం హుస్సేన్, దుబ్బిశెట్టి కళ్యాణిలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో దిశ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్ రామారావు, అందే శ్రీనివాసులు, ఎస్వి రమేష్ బాబు, షేక్ రియాజ్ బాషా, కె మురళీమోహన్ రాజు, why Chandrasekhar Reddy, Ravi Gogulapalli, Challa Bharathi Reddy, Srikala Reddy, Madhavi Reddy, Tammineni Pandu, Koduru Shailaja, Rupa Reddy, Rajapalem Raghu, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అనే నినాదంతో ఎంతోమందికి రక్తదానం చేసినటువంటి ఈరోజు రక్తదాతలందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ, మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రక్తదాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి యంత్రం ఏదన్నా ఉందంటే అది మనిషి శరీరమే. ఎంతమందికి రక్తదానం చేసినా కూడా ఆ శరీరంలో మన బావిలో నీళ్ళు ఎలా పుడతాయో ఆ వంద సంవత్సరాల్లో అలానే రక్తదానం చేసే అవకాశం ఉంటుంది. అందుకని మనం రక్తదానం చేసినప్పుడు మళ్ళీ మనకు ఫ్రెష్గా కొత్త రక్తం, ఈరోజు మనం ఉదయాన్నే టిఫిన్ ఎలా చేసినప్పుడు ఒక ఫోర్ అవర్స్ వరకు అది తర్వాత మళ్ళీ ఆకలేస్తుంది మధ్యాహ్నం భోజనం, మళ్ళీ అదేవిధంగా మళ్ళీ నైట్ తింటాం. కానీ అదేవిధంగా ఒకసారి రక్తదానం చేసిన తర్వాత మళ్ళీ ఆ శరీరంలో అంటే ఆ యంత్రంలో మళ్ళీ రికవర్ చేసుకునే ఒక శక్తివంతమైనటువంటి ఆయుధం మనిషి యొక్క శరీరం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతోమందికి రక్తదానం చేసినటువంటి ఈ రక్తదాతలందరూ ఈరోజు అవార్డు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఈరోజు మా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా చెల్ల భారతీరెడ్డి మేడం గారికి, అదేవిధంగా మా శ్రీకళ మేడం గారికి, అదేవిధంగా మా ఫ్రెండ్ మాధవి రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి, అదేవిధంగా ఈరోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎంతోమందికి ఆదర్శంగా నిలిచినటువంటి తిక్కవరపు సుకుమార్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీతో ఇద్దరు వచ్చారు. ఆమె వాళ్ళ అబ్బాయిలాగా నన్ను ట్రీట్ చేస్తారు. ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు. అదేవిధంగా ఈరోజు చిన్నపిల్లలంటే అందరినీ వాళ్ళ పిల్లలుగా భావించేటటువంటి, తనకెన్ని బాధలున్నా తనలోనే దాచుకుని పెదవులపై చిరునవ్వును చిందిస్తూ చిన్నారుల్ని హక్కును చేర్చుకునేటటువంటి మా హైదరాబాద్ లైటింగ్ అండ్ హైరర్స్ అధినేత షేక్ రియాజ్ గారికి, అదేవిధంగా మా మేడం గారు కూచిపూడి నాట్య గురు, ఏంది నేను ఎప్పుడు కాల్ చేసినా కూడా మా మేడం గారు సార్ మీకు ఎప్పుడు ఎన్ని గంటలకు రావాలి, ఎంతమంది రావాలంటారు. అటువంటి మా మేడం గారికి, అదేవిధంగా రాజలక్ష్మి గారికి, మా మిత్రుడు సాయి సాయి గారికి, అదేవిధంగా మా ఉపాధ్యక్షుడు రవి గారికి, మా నాగరాజు గారికి, మరి ముఖ్యంగా మా మీడియా మిత్రులందరూ ఈరోజు ప్రత్యేకించి దీంతో ఒక ప్రత్యేకత, ఎందుకంటే ఈరోజు అన్ని ప్రత్యేకతలే. ఎందుకంటే చిన్న పిల్లలు, మా ఎయిత్ క్లాస్ పిల్లలు ఈరోజు రక్తదానానికి సంబంధించి సామాజిక అంశం మీద ఈరోజు చక్కని కవితలు అందించారు. అదేవిధంగా మా అంకబాబు గారు మంచి రచయిత. ఈరోజు మా మిత్రుడు నేను ఇన్వైట్ చేసిన వెంటనే మన దిశ సిఐ రామారావు గారు వచ్చారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఇంకా కొంతమందిని మర్చిపోయి ఉన్నాను, వాళ్ళందరికీ పేరు పేరున రామారావు గారు.